కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ నామినేషన్ వేళ పాలమూరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనపై చేసిన విమర్శల పట్ల మహబూబ్ నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ ఎదురుదాడి చేశారు. ఓ మహిళ అని కూడా చూడకుండా స్థాయి మరచి రేవంత్ రెడ్డి మాట్లాడారని ఆమె మండిపడ్డారు. తనను కాంగ్రెస్లో ఉండకుండా కుట్రలు చేశారని, ఇప్పుడు భాజపాలోనూ లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. పాలమూరుకు తాను చేసిన ద్రోహమేంటో చెప్పాలన్న అరుణ మహబూబ్ నగర్లో ఓడిపోతామనే భయంతో రేవంత్ రెడ్డి మొసలి కన్నీరు కార్చుతున్నారని విమర్శించారు.
ఈరోజు నా జాతి గురించి, నా పుట్టుక గురించి, నా రంగు గురించి మాట్లాడేటటువంటి స్థాయిలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇటువంటి ముఖ్యమంత్రికి ఆ స్థానంలో కూర్చునేటటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఎందుకు మీకు ఇంత కసి, ఎంత అక్కసు ఎందుకు, ఇంత కడుపు మంట ఎందుకు? ఎందుకు మీరు నన్ను ఈ జిల్లాలో బతకనీయాలని తలుచుకోలేదా? మీరు మీ పార్టీలో ఉంటే బతకనీయలేదు, వేరే పార్టీలో పోయి దేశానికి సేవ చేద్దామని మీ దగ్గర నుంచి చేత కాదు, చేయలేరు, చేయనీయరు మీరని భారతీయ జనతా పార్టీలోకి ఈడనన్నా సేవ చేసుకుందామని ఈడ కూడా సేవ చేయలేకుండా పండబెట్టి తొక్కుతారంట నన్ను. ఏం పాపం చేసినయ్యా పండబెట్టి తొక్కనీకి నన్ను? ఏం పాపం చేసినా చెప్పండి నన్ను. పాలమూరుకు నేను చేసిన ద్రోహం ఏంది అంటే అభివృద్ధి చేయడం నేను చేసిన ద్రోహమా? నా భాగవతం చెప్తాడట ఈయన. రా ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం రా. ఇంకా 10 ఏళ్ల కింద ఉంటే రేవంత్ రెడ్డి లాగా నువ్వు ప్రవర్తిస్తే ఒక ముఖ్యమంత్రి హోదాకి అగౌరవం. ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదుండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహత మీకున్నదా? అర్హత మీకున్నదా? నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతున్నారు, నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతున్నారని ఏడ్చుకుంటా తిరుగుతున్నావు రేవంత్ రెడ్డి గారు. ఈ ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ కదా, నీ ఎలక్షన్ కాదు కదా. ఈ సీట్ ఓడిపోతే నన్ను దించేస్తారు అంటున్నావు. ఎందుకు ఈ డ్రామా ఆడుతున్నావు? ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టు. ఖబర్దార్ ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడితే, ఈ యొక్క దుర్భాషలను వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషను ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి. నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.